వారికోస్ వెయిన్స్ అంటే ఏమిటి? వారికోస్ వెయిన్స్ అనేవి కాళ్లలో కనిపించే ఎన్లార్జ్డ్ మరియు ట్విస్టెడ్ వెయిన్స్. ఇవి రక్త ప్రవాహం సరిగా లేకపోవడం వల్ల వస్తాయి. వారికోస్ వెయిన్స్ రావడానికి ముఖ్య కారణాలు ఏమిటి? ఎక్కువసేపు నిలబడటం, ఒబెసిటీ, ప్రెగ్నెన్సీ మరియు వీకెన్డ్ వెయిన్ వాల్వ్స్ ఇవి ప్రధాన కారణాలు. వారికోస్ వెయిన్స్ డేంజరస్ అనుకోవచ్చా? ఎక్కువగా ఇవి హార్మ్లెస్, కానీ సీవియర్ కేసెస్లో అల్సర్స్, బ్లడ్ క్లాట్స్ లేదా క్రోనిక్ పెయిన్ రావచ్చు. సిమ్టమ్స్ ఏమిటి? పెయిన్, హెవీనెస్ మరియు swelling, skin discoloration, visible twisted veins, itching లేదా డిస్కంఫర్ట్. Varicose veins treatment అవసరమా? అవును, డిస్కంఫర్ట్ లేదా కాంప్లికేషన్స్ ఉంటే వెంటనే ట్రీట్మెంట్ చేయడం మంచిది. వారికోస్ వెయిన్స్కి ఉన్న ట్రీట్మెంట్ మెథడ్స్ ఏమిటి? Compression stockings, laser therapy, sclerotherapy లేదా minimally invasive surgeries. Treatment painful అవుతుందా? ఇప్పటి ఆధునిక ట్రీట్మెంట్లు పెయిన్లెస్ మరియు క్విక్ రికవరీ కలిగిస్తాయి. ట్రీట్మెంట్ తర్వాత ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి? డాక్టర్ చెప్పిన విధంగా రెస్ట్, ఎక్సర్సైజ్ మరియు ఫాలోఅప్ విజిట్స్ చేయాలి.